Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ వృద్ధమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఇది కేవలం 2 భాగాలు ఉన్న చిన్న కథ. ప్రేమిక పార్ట్ 1. తమకంతో అల్లుకుపోయిన అతని కౌగిలిలో ఆమె తనువు నలిగింది. తేనెలు ఊరే ఆమె పెదవులు అతని పెదవుల మధ్య చిక్కుకున్నాయి. ఆమె పెదవుల మకరందాన్ని అతడు తుంటరి తుమ్మెదలా తాగుతున్నాడు. అతని చేతులు ఆమె తనువులోని ప్రతి భాగాన్ని తడుముతున్నాయి. అతని చెయ్యి ఆమె నడుము వంపుని నలిపేస్తుంటే ఆమెలో నుండి వేడి నిట్టూర్పులు వెలువడుతున్నాయి. ఆమె విరహపు మూలుగులు అతనిలో కోరికను మరింత పెంచేలా ఉన్నాయి. తాపంతో ఇక తాళలేను అన్నట్టు ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు అతడు. అతని బలమైన బాహువుల మధ్య నలుగుతున్న ఆమె ఇక చాలు మను ఊపిరి భారంగా తీసుకుంది. ఊహుం అన్న అతడు మరింత గట్టిగా ఆమెను హత్తుకున్నాడు. ఆమెకి ప్రేమను పంచుతూ సంగమించే పనిలో ఉన్నాడు. టింగ్ టింగుమని కాలింగ్ బెల్ మోగింది. అతడు ఒక్కసారిగా ఉలిక్కిపడి గబుక్కున లేచి కూర్చున్నాడు. అతని బాహువుల మధ్య ఇంతవరకు నలిగింది అమ్మాయి కాదు, దిండు. ఆ దిండు నేలజారింది. కాసేపటి వరకు అతనికేమీ అర్థం కాలేదు. ఇంతవరకు తను కలలో అక్కున చేర్చుకున్నది మౌనిని కాదని అర్థమవ్వగానే నవ్వుకున్నాడు. కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుంటే విసుగ్గా వెళ్ళి తలుపు తీశాడు. తలుపు తీయడానికి ఇంత సేపేంట్రా అన్న మనోజ్ తల్లి అతడి ముఖం చూసి మిట్ట మధ్యాహ్నం ఏమిటా మొద్దు నిద్ర అని అతన్ని కసిరింది. అతడు తల్లికి సమాధానం చెప్పలేదు. తన రూమ్కి వచ్చి ఇలాంటి కల వచ్చిందేంటి, పైగా ఈ టైంలో. ఎర్లీ మార్నింగ్ వచ్చే కల నిజమవుతుంది అంటారు, మరి ఈ మిట్ట మధ్యాహ్నం కల? ఆలోచనగా అనుకున్న అతడు కాదనుకుంటా నిరుత్సాహపడ్డాడు. ఆనాటి సాయంకాలం సంధ్యపొద్దు వర్ణాన్ని నింగికి పులుముతూ సూర్యుడు పడమటి కొండల్లోకి జారుకున్నాడు. చల్లగా మెల్లగా వీస్తూ ప్రేమ పరిమళాన్ని వెదజల్లుతోంది గాలి. పక్షులన్నీ గూళ్ళు చేరుతుంటే ప్రేమికులు ఉద్యానవనాన్ని చేరుకుంటున్నారు. ప్రకృతి అంతా ప్రేమమయమేగా, ఈ సృష్టికి మూలం ప్రేమేగా అనుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ పార్కులోనికి వచ్చాడు మనోజ్. ఎవరూ లేని ఏకాంత ప్రదేశం చూసుకొని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కన్న కల నిజం చేసుకోవాలి అని అతని మనసు పోరు పెడుతుంటే అందమైన లెటర్ ప్యాడ్ మీద నల్లని సిరాతో ప్రేమలేఖ రాయడం మొదలుపెట్టాడు. మౌని, నిన్నిలా ప్రేమగా పిలవాలని ఉంది. నా మనసులోని ప్రేమనంతా దోసిళ్లలో నింపి నీపై పన్నీరుగా కురిపించాలని ఉంది అంటూ మొదలుపెట్టి ఎదుటపడి నా మనసు తెలపలేని ఓ నీ ఆరాధకుడను అంటూ ప్రేమలేఖను ముగించాడు మనోజ్. ఈ ప్రేమలేఖను చదివి మౌని నన్ను ప్రేమిస్తుందా, నాకు అంతటి అదృష్టం ఉందా అనుకున్నాడు ఆ మూగ ప్రేమికుడు. అప్పటి వరకు రాసిన ప్రేమలేఖను మరోసారి చదివి మడిచి జేబులో పెట్టుకుంటూ ఉండగా రోహిత్ వచ్చాడు. ఏం చేస్తున్నావురా, ఒంటరిగా పార్కులో కూర్చున్నావు? అతన్ని పలకరిస్తూ వచ్చి మనోజ్ పక్కన కూర్చున్నాడు.
మనోజ్, రోహిత్ ఇద్దరూ ఇంటర్ నుండి మంచి స్నేహితులు. ప్రేమ పక్షుల్లా స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్న ప్రేమ జంటలను అతనికి చూపిస్తూ, నేను నా మౌనితో ఇలా ఎప్పుడు తిరుగుతానురా? అన్నాడు. అతని ముఖంలో దిగులు తొంగిచూసింది. ఇలా పార్కులో కూర్చొని ప్రేమ జంటలను చూస్తూ కూర్చుంటే సరిపోతుందా? నీ ప్రేమ ఎగురుకుంటూ వచ్చి నీ ముందు వాలుతుందా? వెళ్ళవయ్యా వెళ్ళు, నీ ప్రేమని మౌనికి చెప్పు అన్నాడు రోహిత్. అది నోటితో చెప్పలేకనే ఇప్పటివరకు ప్రేమలేఖ రాశా చిరునవ్వుతో అన్నాడు మనోజ్. నేను నవ్వితే వీడేడ్చి చస్తాడు అనుకున్న రోహిత్ వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకొని, ఇంటర్నెట్ రోజుల్లో ప్రేమలేఖ ఏంట్రా నీ పిచ్చి కాకపోతే? చక్కగా ఫోన్లో మెసేజ్ పెట్టొచ్చు కదా, ఈ డొంక తిరుగుడంతా దేనికి? విస్మయంతో అడిగాడు రోహిత్. ఎవరి పిచ్చి వారికి ఆనందం. లెటర్లో ఉన్న ఆ ఫీల్ మెసేజ్లో ఉంటుందా? డిలీట్ బటన్ నొక్కితే క్షణంలో ఎగిరిపోతుంది. కానీ కాగితంపై ఉన్న అక్షరాలు మనసు పొరల్లో శాశ్వతంగా ఉంటాయి. సామాన్యంగా ఉత్తరాలను చించివేయడానికి ఎవరూ ఇష్టపడరు. అందుకే నా మనసులోని భావాలను అందమైన పదాలతో పొందికగా అమర్చి ఈ ఉత్తరంలో పొందుపరిచాను అని తన్మయత్వంతో అన్నాడు మనోజ్. అది తెలుస్తూనే ఉంది కానీ నీ ఇష్టం వచ్చినట్టు తగలడు. ఇంతకీ ఎప్పుడు ఇస్తున్నావ్ లెటర్ని మౌనికి? అసలే తమరిది 4 సంవత్సరాల ప్రేమ కదా పెదవి విరుపుతో అన్నాడు. రేపు మౌనిక పుట్టినరోజు, తనకు బర్త్డే విషెస్ చెప్పి ఈ లెటర్ ఇస్తాను అన్నా అని తెగ సిగ్గుపడ్డాడు మనోజ్. సిగ్గుపడ్డది చాలు కానీ రేపు ఒకవేళ తను కాలేజీకి రాకపోతే అప్పుడేం చేస్తావ్? ఇంటికి వెళ్ళి లెటర్ ఇస్తావా? అంత ధైర్యం నీకుందా? అన్నాడు తల అడ్డంగా ఊపేసి. అయితే రేపు మౌనిక కాలేజీకి రాదంటావా? విచారంగా ముఖం పెట్టాడు మనోజ్. చెప్పలేం అని పెదవి విరిచి భుజాలు కదిలించాడు రోహిత్. అయితే ఇప్పుడెలా అని కాసేపు ఆలోచించిన అతడు, యాన్యువల్ డే ఫంక్షన్ రోజు ఇవ్వు, అది మరో 2 రోజుల్లోనే ఉంది కదా, అప్పుడు ఇస్తే సరిపోతుంది అన్నాడు. నువ్వెప్పుడు ఇచ్చినా సరే నా తరపు నుంచి నీకు గుడ్ లక్ అన్నాడు. ఓ ఫ్రెండ్లా అతన్ని ప్రోత్సహించాడు Rohit. Happy birthday to you Mouni అన్నారు కోరస్గా మౌనిక తల్లి రాధిక, తండ్రి ధనుంజయరావు. కప్పుకున్న బెడ్షీట్ను ముఖం మీద నుండి తీసి thank you నవ్వుతూ లేచి కూర్చుంది ఆమె. మౌనిక నుదుటి మీద ముద్దు పెట్టి, ఈ బర్త్డేకి నీకు గిఫ్ట్ ఏం కావాలి బేబీ అన్నాడు ధనుంజయ్. ధనుంజయ్కి ఒక్కగానొక్క కూతురు మౌనిక. ఆమెంటే అతనికి పంచప్రాణాలు. ఏది అడిగినా కాదనకుండా కొనిపెడతాడు. మీ ఇష్టం డాడ్, మీరేమిచ్చినా నాకిష్టమే చిరునవ్వుతో చెప్పింది. నువ్వు లేచి తొందరగా రెడీ అయితే మనం గుడికి వెళ్దాం అంది రాధిక. తల్లి అన్నదానికి తల ఆడించి లేచి తలస్నానం చేసి చిలకపచ్చ రంగు పట్టులంగా, రాణి కలర్ బ్లౌజు, ఇంకా రాణి కలర్ ఓణి వేసుకుంది మౌనిక. తలకు తుండుగుడ్డ కట్టుకుని వచ్చి బాల్కనీలో నిలబడింది. సూర్యుడు అప్పుడప్పుడే తొంగి చూస్తున్నాడు. తన లేలేత కిరణాలను నీరెండలో తన తల ఆరబెట్టుకుంటూ నిల్చున్న మౌనిక అప్పుడే విచ్చుకున్న అందమైన గులాబీలా ఉంది. మౌనిక రెడీ అయి హాల్కి వచ్చి తన పేరెంట్స్తో కలిసి గుడికి వెళ్ళింది. దైవదర్శనం చేసుకుని వచ్చింది. అమ్మ చేసిన పాయసం తిని కాలేజీకి బయలుదేరింది.
కాలేజీ గేటు దగ్గర చకోర పక్షిలా ఎదురుచూస్తూ నిలబడ్డాడు మనోజ్. అందరికన్నా ముందుగా తనే విషెస్ చెప్పాలి అనుకున్నాడు. రోహిత్ చెప్పినట్టుగా మౌనిక ఈరోజు కాలేజీకి వస్తుందా రాదా అని టెన్షన్ పడ్డాడు. కానీ అతని నిరీక్షణ ఫలించింది. మౌనిక వయ్యారంగా నడుచుకుంటూ వచ్చింది. మౌనిక రాగానే గులాబీ పువ్వు చేతికిచ్చి హ్యాపీ బర్త్డే మౌని చిరునవ్వుతో చెప్పాడు. అతను అనుకున్నట్టుగా ఫస్ట్ విషెస్ చెప్పాడు. మౌనిక thank you అతని చేతిలోని గులాబీ పువ్వు అందుకొని చిన్నగా సిరిమల్లె పువ్వులా నవ్వింది. ఆ నవ్వు అతని గుండెను కొల్లగొట్టింది. పరిసరాలు మరిచి తన్మయత్వంతో ఆమెను చూశాడు. ఇంతలో మౌనిక స్నేహితురాలు ఆమని వచ్చింది. మౌనికకు బర్త్ డే విషెస్ చెప్పింది. మనోజ్ గురించి పట్టించుకోకుండా ఇద్దరూ మాట్లాడుకుంటూ క్లాస్ రూమ్ వైపు వెళ్ళారు. ఆమె వెనకాల వెళ్ళబోతున్న మనోజ్ చెయ్యి పట్టుకుని ఆపేశాడు రోహిత్. ఏంట్రా ఇది ఉట్టి ఫ్లవర్ ఇచ్చావ్? లెటర్ ఏమైంది? అనుమానంతో అతన్ని చూశాడు. ఏం చెప్పమంటావురా అన్న అతడు భారంగా నిట్టూర్చాడు. ఏం జరిగింది? ఆరాగా అడిగాడు రోహిత్. నిన్న సాయంకాలం పార్కు నుండి నీతోపాటు కలిసి ఇంటికి వెళ్ళానా? ఆ తర్వాత ప్యాంటు విప్పి డోర్ వెనకాల ఉన్న హ్యాంగర్ కి తగిలించాను. ఉదయం లేచి చూస్తే ప్యాంట్ అక్కడ కనిపించలేదు. నాకు ఒకటే కంగారు అమ్మ నా గదిలో తగిలించిన నా ప్యాంట్ ఏది? కంగారు పడుతూ అడిగాను తనని. ఉతకడానికి నానబెట్టానురా అంది. గబగబా వాష్ ఏరియా దగ్గరికి వెళ్ళి బకెట్లో సర్ఫ్ నీళ్ళల్లో నానుతున్న నా ప్యాంట్ తీసి జేబును వెతికాను. చేతికి లెటర్ తగిలింది. హమ్మయ్య అనుకున్నాను. మెల్లగా లెటర్ తీసి చూశాను. లెటర్ నీళ్ళల్లో బాగా తడిసింది. ఓపెన్ చేసి చూద్దును కదా అక్షరాలన్నీ చెరిగిపోయాయి. లెటరు ముక్కలు ముక్కలుగా చేతిలోకి ఊడి వచ్చింది. దాన్ని అలా చూడగానే నా గుండె కలుక్కుమంది. మా అమ్మ మీద బోలెడంత కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం? ముక్కలైన లెటర్ వంక నిస్సహాయంగా చూడ్డం తప్ప. అయినా అమ్మకు మాత్రం ఏం తెలుసు ఇందులో లెటరుందని అనుకున్నాను అన్న అతడు వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. రోహిత్ నిట్టూర్చి బెటర్ లక్ నెక్స్ట్ టైమ్ అన్నాడు. స్నేహితుని వంక జాలిగా చూశాడు. ఆ రోజు యాన్యువల్ డే. మనోజ్ కాలేజీకి వచ్చేసరికి అక్కడ అంతా సందడిగా కోలాహలంగా ఉంది. కొందరు విద్యార్థులు హడావిడిగా అటూ ఇటూ పరుగులు పెడుతుంటే మరికొందరు తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ సందడి, ఈ ఆహ్లాదకర వాతావరణం చూస్తూ ఉంటే మనోజ్ కు కాలేజీ డే మొదటి రోజు గుర్తుకు వచ్చింది. ఓరియంటేషన్ రోజు డే అది. దాంతోపాటు తొలి చూపులోనే తనను ఆకర్షించిన మౌనిక కూడా అతని మదిలో మెదిలి మనసును గిలిగింతలు పెట్టింది. ఆ రోజు కూడా ఇలాగే కొత్తగా వచ్చిన విద్యార్థులతో కాలేజీ అంతా కోలాహలంగా ఉంది. విద్యార్థులందరూ ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఉన్నారు. హాయ్ రోహిత్ అంటూ అక్కడే ఉన్న రోహిత్ దగ్గరికి వెళ్ళాడు మనోజ్. హాయ్ మనోజ్, వీళ్ళిద్దరూ నా స్కూల్ ఫ్రెండ్స్ అంటూ తన పక్కన ఉన్న మౌనిని, ఆమనిని పరిచయం చేశాడు. వీళ్ళు కూడా మన గ్రూప్ వాళ్ళే అన్నాడు. హాయ్, హలో అంటూ పలకరించింది మౌనిక. ఆ తీయని స్వరం వింటూ మైమర్చిపోయిన మనోజ్ విష్ చేయడం మర్చిపోయాడు. ఆమెను చూసిన ఆ క్షణం నుండి ఆమె రూపం కళ్ళల్లో కొలువై ఉండిపోయింది అతనికి. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా ఆమె ప్రేమ అతని గుండెగూటికి చేరింది. ఏమాలోచిస్తున్నావురా? భుజాలు పట్టి కదుపుతూ పిలిచాడు రోహిత్. ఆఁ అంటూ ఈ లోకంలోకి వచ్చి హాయ్, హలో అని వాళ్ళని పలకరించి షేక్ హాండ్ ఇచ్చాడు. ఇద్దరి అభిప్రాయాలు, అభిరుచులు కలవడంతో త్వరగానే మనోజ్, మౌనికల మధ్య మంచి స్నేహం ఏర్పడింది. మనోజ్ ఒక స్నేహితుడిగా మౌనికతో ఎంతో చనువుగా ఉంటాడు. కానీ ఒక ప్రేమికుడిగా మాత్రం తూర్పు పడమరలా దూరంగా ఉంటాడు. తన మనసులోని మాటను ఆమెతో చెప్పాలి అనుకున్న ప్రతిసారీ గొంతుకు ఏదో అడ్డుపడి మాట పెగలదు. మౌనం వహిస్తాడు. మనోజ్ ఇలారా అని పక్కకు తీసుకెళ్ళిన దినకర్ ఈనాటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కి సంబంధించిన పనులు ఉన్నాయి. నాకు హెల్ప్ చెయ్ అన్నాడు. తల ఆడించిన మనోజ్ తన చేతిలో ఉన్న రికార్డ్ బుక్కును రోహిత్ కి ఇచ్చి దినకర్ తో పాటు వెళ్ళాడు. ఇదో పెద్ద మోత నాకు అనుకుని అటూ ఇటూ చూశాడు రోహిత్. ఎదురుగా ఆమని వస్తూ కనిపించింది. రికార్డ్ బుక్కును ఆమనికి చూపించి ఇది మనోజ్ ది. జాగ్రత్తగా నీ దగ్గర ఉంచు. ప్రోగ్రాం అన్నీ అయ్యాక వాడు సార్ తో దీనిపైన సంతకం పెట్టించుకుంటాడట అన్నాడు. ఆమె అలాగేనని అది తీసుకుంది. అక్కడే ఉన్న బెంచి మీద కూర్చుంది. ఇంతలో మౌనిక వచ్చి ఆమని పక్కన కూర్చుని తాను పాడబోయే పాటను ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంది. సడన్ గా ఆమనికి పొలమారి దగ్గు వచ్చింది. మంచినీళ్ళు తాగి వస్తానని తన చేతిలోని రికార్డ్ బుక్కును మౌనిక పక్కన పెట్టి వెళ్ళింది. పాట ప్రాక్టీస్ చేయడం అయిపోయిన మౌనిక తన పక్కన ఉన్న రికార్డ్ బుక్కును చేతిలోకి తీసుకుని ఎవరిదై ఉంటుంది? అనుకుని మెల్లిగా పేజీలు తిరగేసింది. అది మనోజ్ బుక్ అని అర్థమైంది. ముత్యాల్లాంటి చేతిరాతను, అందంగా వేసిన డయాగ్రామ్స్ను చూసి రికార్డ్ బుక్ ఎంత బాగుంది. నేనింత బాగా మెయింటైన్ చెయ్యలేను అనుకుంది. అతని చేతిరాతకు ఎన్ని మార్కులు వేసినా తక్కువే అనుకుంటూ పేజీలు తిరగేస్తూ ఉంది. ఆ క్రమంలో ఆ పేజీల మధ్యలో ఒక ఉత్తరం కనిపించింది. ఆ ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని అటూ ఇటూ తిప్పి చూసింది ఆమె. దానిమీద మౌనీ I love you అనే అందమైన అక్షరాలు కనిపించాయి. ఒక్కసారిగా ఆమె గుండె గుభేలుమంది. చేతులు వణుకుతూ ఉంటే శరీరమంతా చిన్నగా కంపిస్తున్నట్టు అనిపించింది. తొలివలపు మనసు తలుపు తడితే ఇలాగే ఉంటుందేమో అనిపించింది ఆమెకి. ప్రేమలేఖ ప్రకంపనలు సృష్టిస్తూ ఆమె మనసులో అలజడిని రేపింది. తియ్యని పులకరింత ఏదో తనువంతా పాకింది. ఎవరైనా చూస్తారేమో అని అటూ ఆ ఉత్తరాన్ని తీసుకుని హ్యాండ్ బ్యాగ్లో దాచుకుంది. ఎంత తనకు తాను సర్దుకున్నా తన గుండె సవ్వడి తనకే వినిపిస్తోంది. కంట్రోల్ చేసుకోవడం కష్టంగా అనిపించింది. దేవుడా ఇప్పుడెలా? ఈ పులకరింతను తట్టుకోవడం, ఈ ఫీలింగ్స్ని భరించడం నా వల్ల కావడం లేదు అనుకుంటుంటే సిగ్గుతో ఆమె ముఖం ఎర్రమందారం అయ్యింది. మనసులో ప్రేమ సరాగాలు పలుకుతుంటే అటూ ఇటూ చూసింది. ఎవరూ ఆమె వైపు రావడం కానీ, ఆమెను చూడ్డం కానీ కనిపించలేదు. హమ్మయ్య అని ఎగిసిపడుతున్న తన గుండెపై చెయ్యి పెట్టుకుంది. మనోజ్ సార్తో సంతకం పెట్టించుకుంటాడట. ఇలా ఇవ్వు అంటూ ఆమని మౌనిక చేతిలో ఉన్న రికార్డ్ బుక్ తీసుకొని మనోజ్కి ఇవ్వడానికి వెళ్ళింది. మొదటిసారిగా రాసిన లవ్ లెటర్ చినిగిపోవడంతో మరో లెటర్ రాశాడు మనోజ్. ఎలాగైనా ఈరోజు మౌనికకు లెటర్ ఇవ్వాలని కాలేజీకి వచ్చేటప్పుడు రికార్డ్ బుక్లో పెట్టుకున్నాడు. తీరా ఇక్కడికి వచ్చాక సెలబ్రేషన్ హడావిడిలో పడి మర్చిపోయాడు. రికార్డ్ బుక్ని చేతితో పట్టుకొని స్టాఫ్ రూమ్లో ఉన్న ప్రసాద్ సార్ దగ్గరికి వచ్చాడు. అతని ముందు రికార్డ్ బుక్ పెట్టి సార్ సంతకం అన్నాడు. ఆయన బుక్ తీసుకుని పేజీలు తిప్పుతూ సంతకం పెడుతూ ఉన్నారు. రికార్డ్ బుక్లో లెటర్ ఉందన్న విషయం అప్పుడు గుర్తుకు వచ్చింది మనోజ్కి. సార్ ఆ లెటర్ని చూస్తే ఎలా? అనుకోగానే అతనికి టెన్షన్ మొదలైంది. కంగారుతో చేతులు నలుపుకుంటూ నిలబడ్డాడు. సార్ సంతకం పెట్టేసి మనోజ్కు బుక్ ఇచ్చేశాడు. హమ్మయ్య సార్ చూడలేదు. ఊపిరి పీల్చుకొని గబగబా బయటికి వచ్చాడు. బయట నిలబడి రికార్డ్ బుక్ పేజీలు తిరగేసి చూశాడు. లోపల ఎక్కడా లెటర్ కనిపించలేదు. అతని గుండె జారిపోయింది. ఎక్కడ పడిపోయి ఉంటుంది? ఆలోచిస్తూ గార్డెన్కి వచ్చి అంతా వెతుకుతూ ఉన్నాడు. ఇంతలో కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అన్న అనౌన్స్మెంట్ వినబడింది. స్టూడెంట్స్ ఆడిటోరియంలోకి వెళ్తూ ఉన్నారు. కాసేపటికి గార్డెన్ అంతా ఖాళీ అయ్యింది. ఖాళీగా ఉన్న గార్డెన్ని వెతికాడు. అతనికి లెటర్ ఎక్కడా కనిపించలేదు. దారిలో ఎక్కడైనా పడిపోయి ఉంటుందా? లేక ఎవరైనా తీశారా? అనుమానపడ్డాడు. ఇక దొరికేలా లేదు అనుకొని మనోజ్ ఆడిటోరియంకి వెళ్ళేసరికి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతోంది. నెక్స్ట్ మౌనిక పాట ఉంటుంది అని యాంకర్ అనౌన్స్ చేసింది. మౌనిక వెళ్ళి పాట పాడింది. తన్మయత్వంతో విన్నాడు అతడు. ఆ తర్వాత మరికొంతమంది పర్ఫార్మెన్స్ ఇచ్చారు. లాస్టులో మనోజ్ గిటార్ పర్ఫార్మెన్స్ ఉంది. మనోజ్ గిటార్ చాలా బాగా ప్లే చేస్తాడు. అతని పర్ఫార్మెన్స్కి హాలంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లింది. మౌనికకు గిటార్ అంటే చాలా ఇష్టం. అందులో మనోజ్ పర్ఫార్మెన్స్ అంటే మరీ మరీ ఇష్టం. అందరూ చప్పట్లు కొట్టడం ఆపేసి నా మౌనిక ఇంకా కొడుతూనే ఉంది. అందరూ ఆమెని చూడడంతో సిగ్గుపడి కొట్టడం ఆపేసింది. ప్రోగ్రాం అయిపోవడంతో పరీక్షలు బాగా రాయాలని ఒకరికొకరు ఆల్ the best చెప్పుకొని ఇండ్లకు బయలుదేరారు.
ఆ రాత్రి మౌనిక మనోజ్ రాసిన ప్రేమలేఖను తీసి చదవడం మొదలుపెట్టింది. కాలేజీలో లెటర్ విప్పి చదవలేదు. ఊరికే పైన మాత్రమే చూసింది. లెటర్ పైన తన పేరు కనబడడంతో ఉలిక్కిపడి ఎవరైనా చూస్తారనే భయంతో ఉత్తరాన్ని హ్యాండ్ బ్యాగ్లో దాచుకుంది. ఇప్పుడు అది తీసి చదవడం మొదలుపెట్టింది. మౌనీ! నిన్ను నేను ఏమని పిలవను? నా మనసంతా నిండివున్న నిన్ను ఎలా సంబోధించను? చెలివి నీవే, సఖివి నీవే, నా కనుల కొలనులో విరిసిన కలువవు నీవే. ఏ క్షణాన నిన్ను చూశానో ఆ క్షణమే నా గుండె గుడిలో దేవతవై కొలువయ్యావు నీవు. నేను నీ ఆరాధకుడను అయ్యాను. నువ్వు నమ్ముతావో లేదో కానీ ఎటు చూసినా నీ రూపమే కనిపిస్తుంది. నా కళ్ళల్లో నీ బొమ్మే కదలాడుతుంది. నా మనసు నీ పేరే జపిస్తుంది. నా తనువు నీ కౌగిలికై తపిస్తుంది. ఎన్నాళ్ళుగానో నీకీ విషయం చెప్పాలని అనుకుంటూనే ఉన్నా. చెప్పలేక వెనకడుగు వేస్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా చెప్పకపోతే ఈ జన్మకి చెప్పలేనేమో అనిపించి ఈ సాహసం చేస్తున్నా. చెలివై చెంత చేరుతావో, చండివై చీల్చి చెండాడుతావో అంతా నీ ఇష్టం. ఒకటి మాత్రం నిజం. ఈ ప్రేమికుని జీవితం నీకే అంకితం. నీ మౌన ప్రేమికుడు మనోజ్. ఉత్తరాన్ని చదువుతున్నంతసేపూ ఆమె చేతులు వణుకుతూనే ఉన్నాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంటే దాని సవ్వడి ఆమెకు తెలుస్తూనే ఉంది. అది చదువుతున్నంతసేపూ ఆమె బుగ్గల్లో సిగ్గులు ఊరుతూనే ఉన్నాయి. ఆమె పెదాలపై చిరునవ్వు మొలుస్తూనే ఉంది. చదవడమయ్యాక తీయని వేదనతో ఎద భారమైంది. నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. ఆమె మనసు ఆర్ద్రతతో నిండిపోయింది. అనురాగపు చెలిమెలు ఆమె కళ్ళల్లో ఊరాయి. ఆమెకు తెలియకుండానే అవి ఆనంద బాష్పాలై జాలువారి ప్రేమగా ఆమె చెంపలను ముద్దాడాయి. అతని ప్రేమలేఖలో అంత డెప్త్ ఉంది మరి. అందులో తన హృదయాన్ని ఆమె ముందు పరిచాడు అతడు. అది ఆమెకు తెలుస్తుంటే మనసు ఆనంద విహంగమైంది. ప్రేమలోని గాఢతని చవిచూసింది ఆమె. మనసు అతని కోసం పరుగులు పెడుతుంటే ఈ లెటర్ని పదే పదే చదివింది. ఎన్నిసార్లు చదివినా తనివి తీరలేదు ఆమెకి. అలా చదువుతూనే ఉండిపోవాలి అనిపించింది. ప్రేమంటే ఇదేనేమో! నేను కూడా మనోజ్ని ముందు నుండి ప్రేమిస్తున్నానా ఏమో నాకైతే స్పష్టత లేదు. మంచి స్నేహితుడు అని మాత్రం తెలుసు అనుకుంటూ లెటర్ని తీసి దాచుకుంది. బాగా పొద్దుపోవడంతో నిద్రకు ఉపక్రమించింది. కానీ నిద్రాదేవి మాత్రం ఆమెను కరుణించలేదు. మనోజ్ గురించి ఆలోచిస్తూ ఉన్న ఆమెకు నిద్ర కరువైంది. లెటర్ ఎక్కడ పడిపోయింది? ఎవరికైనా దొరికితే ఎంత ప్రమాదం? అనవసరంగా మౌనిక పేరు బ్లేమ్ అవుతుంది అనుకుంటూ ఆందోళన చెందుతున్నాడు మనోజ్. అందరూ వెళ్ళాక మరోసారి కాలేజీ గ్రౌండంతా వెతికాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంటికి వచ్చాక కూడా లెటర్ గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. అయినా చదువు మీదికి ధ్యాస వెళ్ళడం లేదు అతనికి.
పుస్తకం తెరిచిన అక్షరాలను చూస్తుంటే అందులో మౌనిక రూపం అతని కళ్ళకు కనిపిస్తోంది. గాఢంగా ఒక నిట్టూర్పు విడిచాడు. పుస్తకాన్ని మూసి పక్కన పెట్టాడు. లేచి పెరట్లోకి వచ్చాడు. చల్లని గాలి రివ్వున వీచి అతని ముఖాన్ని తాకింది. పెరట్లోని గులాబీల వాసన గుప్పున నాసికను తాకింది. ఈ క్షణం మౌనిక చెంత ఉంటే ఎంత బాగుండేది. నా ప్రేమను ఆ పండు వెన్నెల సాక్షిగా ఈ గులాబీ పరిమళాలతో రంగరించి తన బుగ్గలకు గంధంలా పూసేవాడిని. సుమగంధాలు అద్దిన ఆమె చెక్కిళ్లను ముద్దాడేవాడిని అనుకున్నాడు. అతని ఆలోచనలు ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే అతని మనసు ఆమె కోసం పరితపించింది. రాసుకున్న ఉత్తరం చేజారిపోవడంతో ఇంతవరకు ఆమె ముందు తన ప్రేమను వ్యక్తపరచనందుకు బాధపడ్డాడు. నా ప్రేమను మౌనికకు తెలిపే అవకాశం లేదా? లేఖ రాసిన ప్రతిసారీ ఏదో ఒక విధంగా మిస్ అవుతోంది. ఎదుటపడి తెలపలేని మొహమాటపరుణ్ణి. ఇప్పుడు ఎలా? ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయాడు. మనసంతా వెలితిగా ఉంది. భోజనం చెయ్యాలనిపించలేదు. ఎడతెగని ఆలోచనలతో తలంతా భారంగా మారింది. మనోజ్కు తెలియదు లెటర్ మౌనిక తీసిందని. టెన్షన్ పడుతున్న అతనికి ఆ రాత్రి నిద్రపట్టలేదు. తొలికోడి కూసింది. తూర్పున వెలుగురేఖలు పరుచుకుంటూ ఉండగా కాస్త కునుకు పట్టింది. ఉదయం 8 గంటలు అవుతూ ఉండగా మనోజ్ సెల్ రింగయింది. నిద్రమత్తులో ఉన్న అతడు ఫోన్ ఎత్తి హలో అన్నాడు. హలో ఎవరండీ అక్కడ మనోజ్ ఏనా మాట్లాడేది అంటూ అవతల వైపు నుండి అమ్మాయి స్వరం తియ్యగా వినిపించింది. ఇంకా నిద్రమత్తు వదలని మనోజ్ అవును విసుక్కున్నాడు. మీరెవరు? నిద్రాభంగం చేసినందుకు ఆమె మీద చిరాకు పడ్డాడు. నీ ప్రేమలేఖ పోయిందట కదా! అది దొరికిందేమోనని ఫోన్లోనే చిన్నగా నసిగింది. ఆమె అలా అనడంతో మనోజ్కి నిద్ర ఒక్కసారిగా ఎగిరిపోయింది. కంగారుపడుతూ ఎవరు మాట్లాడేది? అన్నాడు. నన్ను గుర్తుపట్టలేనంతగా మైకంలో ఉన్నావా? అని ఫోన్ను అవతలవైపు ఉన్న అమ్మాయి కిలకిలా నవ్వింది. మనోజ్ ట్యూబ్ లైట్ బుర్ర అప్పుడు వెలిగింది. ఆమె ఎవరో గుర్తుపట్టిన అతడు నువ్వా? ఎలా ఉన్నావ్? అంటూ పలకరించాడు. లెటర్ పోయిన విషయం ఈమెకెలా తెలుసు? ఈ విషయం నేను ఎవరి దగ్గరా ప్రస్తావించలేదు. చివరికి రోహిత్ కు కూడా తెలియదు అని ఫోన్ చేతిలో పట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు మనోజ్. మనోజ్ ఆలోచనలను పసిగట్టిన దానిలా ఎక్కువగా ఆలోచించకు. కొన్ని కొన్ని విషయాలు అలా తెలిసిపోతుంటాయి అంతే నాటకీయంగా అంది. అర్జెంటుగా కాలేజీ దగ్గరికి వచ్చి నన్ను కలువు. ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. ఉంటాను. బాయ్ అంటూ మనోజ్ కు మాట్లాడే అవకాశమివ్వకుండా ఫోన్ పెట్టేసింది ఆమె.
మనోజ్ ఫ్రెష్ అప్ అయి కాలేజీకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఆమె కాలేజీ గ్రౌండ్ లో సిమెంట్ బెంచీమీద కూర్చొని వుంది. మనోజ్ని కాలేజీకి రమ్మని చెప్పిన ఆమె ఎవరో కాదు. అతని ఆరాధకురాలు, అతని ప్రేమిక అయిన మౌనిక. ఆమె ముందుగానే వచ్చి తనకు కావలసిన సబ్జెక్ట్ బుక్స్ని లైబ్రరీ నుండి తెచ్చుకుంది. హలో అని పలకరిస్తూ బిడియంగా వెళ్ళి మౌనిక పక్కన కూర్చున్నాడు మనోజ్. అప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టావా? పైగా రాత్రంతా బాగా చదివినట్టున్నావ్? ముఖమంతా పీక్కుపోయి చాలా డల్ గా కనిపిస్తున్నావ్ ఆమెను చూసి అన్నాడు. ఆఁ చదువుతూనే వున్నాను. కానీ టెక్స్ట్ బుక్ కాదు. ఇదిగో ఇది అంటూ తన చేతిలోని ఉత్తరాన్ని మనోజ్ కు చూపించింది. మనోజ్ గతుక్కుమన్నాడు. ఈ ఉత్తరం నీ దగ్గరికి ఎలా వచ్చింది? మాటలు తడబడుతుండగా అడిగాడు. ఎలాగో అలా వచ్చిందిలే. ముందు ఈ విషయం చెప్పు. తెచ్చినవాడివి ఇవ్వకుండా ఎక్కడో ఇలా పారేసుకుంటే ఎలా? ఎవరికైనా దొరికితే నా పరిస్థితేంటి? ఎప్పుడైనా ఆలోచించావా? కోపంతో అడిగింది. సారీ! ఇలా జరుగుతుందని అనుకోలేదు. నీకు స్వయంగా ఇవ్వాలని తెచ్చాను. కానీ అది ఎలా మిస్సయిందో నాకు తెలియదు. ఇంతకీ ఈ లెటర్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? అనుమానంతో అన్న అతడు ఆమెని అయోమయంతో చూశాడు. ఆమని చేతిలో నీ రికార్డు బుక్ వుంది. ఆమె నాకు ఇచ్చి మంచినీళ్ళు తాగడానికి వెళ్ళింది. నేను యధాలాపంగా నీ రికార్డు బుక్ ను తిరగేస్తూ కూర్చున్నాను. అందులో ఈ లెటర్ కనిపించింది. దానిపైన నా పేరు వుండడంతో గాభరా పడిపోయి తీసి నా దగ్గర దాచాను. అయినా లెటర్ ని ఎవరైనా బుక్ లో పెట్టుకుని తిరుగుతారా? బుగ్గలు నొక్కుకుంది. ఆమె అన్నదానికి అతడు ఇబ్బందిగా నవ్వాడు. నా జీన్ ప్యాంటుకు జేబులు లేవు. ఎక్కడ పెట్టుకోవాలో అర్ధంకాలేదు. కానీ ఎలాగైనా ఈ రోజు నీ చేతికి ఇవ్వాలి అని అలా బుక్ లో పెట్టి తెచ్చాను అన్న అతడు అమాయకంగా ముఖం పెట్టాడు. అతని అమాయకత్వానికి నవ్వు వచ్చి గట్టిగా నవ్వేసింది మౌనిక. హమ్మయ్య నవ్వావా? అన్నాడు. ఆమె నవ్వు అతని టెన్షన్ ని దూరం చేసి హృదయాన్ని తేలికపరిచింది. అయినా ఇన్ని రోజుల నుండి లేని ప్రేమ అనే దోమ నిన్ను ఇప్పుడెలా కుట్టింది? విస్మయంతో అతన్ని చూసింది మౌనిక. అయితే నువ్వు లెటర్ చదవలేదా? ఒకవేళ చదివి వుంటే అందులో క్లియర్ గానే రాశానే అన్నాడు. ఎదుటపడి చెప్పలేక ఎదలోని ప్రేమనంతా పదిలంగా పోగేసి వివరంగానే విన్నవించుకున్నాను. చెలి మది చేరలేదా? చేరినా నా నోట చెప్పించుకోవాలనే ఉబలాటమా? అని ఆమెను చూసి కొంచెం నాటకీయంగా డైలాగు చెప్పాడు మనోజ్. అతని పర్ ఫార్మెన్స్ కి మౌనిక గలగల నవ్వింది. చాలు చాలు ఇక మీ హావభావ విన్యాసాలు. నిజంగా నన్ను ప్రేమించి వుంటే అది చెప్పడానికి ఇంత ఆలస్యం ఎందుకు? It's too late. ఎంత లేట్ అంటే ఒక జీవితకాలమంత. రైలు వెళ్ళిపోయిన తర్వాత స్టేషన్ కు వచ్చినంత అన్న ఆమె సీరియస్ గా ముఖం పెట్టింది. ఆమె మాటలకి అతని గుండె పట్టేసింది. తన హృదయం మీద చెయ్యి పెట్టుకున్నాడు.
అలా అనకు మౌనీ! నువ్వు లేకుండా నేను లేను. నిజమే, నీకు చెప్పడంలో లేట్ చేశాను. అది కావాలని చేసింది కాదు. ఎన్నోసార్లు చెప్పాలని ప్రయత్నించాను. కానీ ప్రయత్నించిన ప్రతిసారీ ఏదో ఒక అవాంతరం వచ్చింది. కొన్నిసార్లు గొంతుదాటిన మాట బయటకు రాక చెప్పలేదు. మరికొన్నిసార్లు కాలం కలిసిరాక చెప్పలేకపోయాను. ప్లీజ్ నన్ను నమ్ము అన్నాడు. అతని స్వరం ఆర్ద్రతతో నిండింది. కాలం కలిసిరాకనా? అదెలా? విస్మయంతో అడిగింది. భారంగా నిట్టూర్చిన అతడు ఎలాగైనా నీకు చెప్పాలని గట్టిగా నిర్ణయించుకుని లైబ్రరీలో కలవమని నీకు చెప్పాను గుర్తుందా? అన్నాడు. ఆఁ బాగా గుర్తుంది. థర్డ్ ఇయర్ క్లాసులు ప్రారంభమైన మొదటివారంలో అనుకుంటా. ఆమె కొద్ది కొద్దిగా గుర్తు తెచ్చుకుని ఆ రోజు నేను లైబ్రరీకి వద్దామని అనుకుంటుంటే అర్జెంటు మీటింగ్ ఉంది. స్టూడెంట్స్ అందర్నీ కాన్ఫరెన్స్ హాల్ కి రమ్మని ప్రిన్సిపాల్ నోటీసు పంపించారు. అందుకని నీ దగ్గరికి రాకుండా హాల్ కి వెళ్ళాను అంది. ఎగ్జాక్ట్లీ! ఆ రోజే నీకు చెప్పాలి అన్న దృఢ నిశ్చయంతో వచ్చాను అన్నాడు అతడు. అయితే ఎందుకు చెప్పలేదు? అంది మౌనిక. ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ అతడు చెప్పాడు. అతడు తన ప్రేమను ఇంతకాలం ఎక్స్ ప్రెస్ చేయకపోవడానికి రీజన్ ఏంటో తదుపరి భాగంలో చూద్దాం. To be continued. Viewers, ఇది రెండు భాగాలు ఉన్న పెద్ద కథ. రెండు ఎపిసోడ్లతో ముగింపునిచ్చాను.